రైతులు పండించిన చివరి ధాన్యం గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందన్నారు ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ ఛైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి. రైతులు దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. ప్రతి కొనుగోలు సెంటర్లోనూ సన్న రకం వడ్లకు ప్రభుత్వం 500 బోనస్ ఇస్తుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీ వద్ద ఐకేపీ ఏపీఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఎంఆర్ఓ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు లింగారావుతో కలిసి ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ ఛైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ పనిచేసే విధానాన్ని పరిశీలించారు. హమాలీ కార్మికులు ఒక్కో బ్యాగులో 41 కేజీల ధాన్యాన్ని మాత్రమే తూకం వేయాలని సూచించారు. అదేవిధంగా రైతులు కళ్లాల వద్ద ధాన్యాన్ని ఆరబెట్టిన తర్వాతనే కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలన్నారు. ప్రభుత్వం అందించే మద్దతు ధరను ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో PSS director Surender Rao, Congress senior నాయకులు మంచాల కనకరాములు, ఐకేపీ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
కొండపాక మండల్లో రవీంద్రనగర్ విశ్వనాథ్పల్లి విలేజ్లో కొనుగోలు సెంటర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఏఓ గారు, మా లింగారావు గారు, సురేందర్రావు గారు, రామకృష్ణారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మా ఎంపీపీ కనకరాములు గారు, ఇక్కడ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళా సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కొనుగోలు సెంటర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పండించిన ప్రతి పంటని, ప్రతి గింజని కూడా కొనాలనేది అందరికీ కూడా కలెక్టర్స్కి ఆర్డర్ ఇచ్చి, ఇంకా 15-20 రోజులు కొనుగోలు సెంటర్ వడ్లు రావడానికి ఇంకా టైం అయినా కానీ ప్రతి ఫస్ట్ నుంచి కూడా ముందు పెట్టిన రైతులకు కూడా కొనాలనే ఉద్దేశంతో ఇవాళ నుంచి స్టార్ట్ చేయమన్నారు. ఈ 2-3 రోజులలో కొండపాక మండలంలో 25 సెంటర్లు ఉన్నాయి. ఆ 25 సెంటర్లను కూడా స్టార్ట్ చేసి అందరు రైతులను కూడా
రవీంద్రనగర్ గ్రామంలో ఐకేపీ సెంటర్ ఓపెనింగ్కి విచ్చేసిన డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, ఏపీఎం గారికి, అదేవిధంగా గ్రామ ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రభుత్వ ఆదేశానుసారం మనం ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. మిగతా గ్రామాల్లో కూడా అతి త్వరలో కూడా ఓపెనింగ్ చేసుకుంటాం. అదేవిధంగా రైతులందరికీ మరియు ఆ కొండపాక మండల ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ వడ్లన్నీ వచ్చి ఈ వడ్లు మొత్తం ఐకేపీ సెంటర్లు, పిఎస్ఎస్ ఆ సెంటర్లలో వచ్చి ఇక్కడే విక్రయించాల్సిందిగా కోరుతున్నాను. ఇట్టి విషయంలో ఎవరైనా ఇబ్బంది పెడితే ఆ రైస్ మిల్లర్లు కానీ, అదేవిధంగా ఐకేపీ సెంటర్లలో ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా ఆ ప్రజలందరికీ కోరడం జరుగుతుంది.
Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మేదినీపూర్ గ్రామంలో ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ ఛైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏఓ గోవిందరాజు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు విరూపాక శ్రీనివాసరెడ్డిలు హాజరై కేంద్రం నిర్వహణ గూర్చి రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం పండించిన పంటను రైతులు దళారులకు విక్రయించి మోసపోవద్దన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే ఐకేపీ కొనుగోలు కేంద్రాలకు రైతులు ఆరబెట్టిన ధాన్యాన్ని తీసుకువచ్చి మద్దతు ధర పొందాలన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఎప్పటికప్పుడు అధికారులు విజిట్ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐకేపీ సీసీ కవిత, విరూపాక రమేష్ రెడ్డి, మాజీ సర్పంచ్ దశరథం, గ్రామ రైతులు పాల్గొన్నారు. అంతకుముందు కొండపాక, దమ్మకపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాలను తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏఓ శివరామకృష్ణతో కలిసి డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఏంటంటే ప్రతి పండించిన పంటని, ప్రతి గింజను కూడా మేమే గవర్నమెంట్ కొంటాం. దానికి సన్న ఓడ్లు అయితే 500 రూపాయలు బోనస్ ఇచ్చి కూడా కొంటున్నాం. ఎందుకంటే దళారులకు అమ్మకండి, ఆ దళారులు కొని కొని కూడా మళ్ళీ మా సెంటర్లలోనే అమ్ముతారు కాబట్టి 1900కో 1800కో 2000కో దళారులకు అమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పండించిన ప్రతి గింజను కూడా ఒక రోజు వెనక ముందు అయినా కానీ మా సెంటర్స్ ద్వారానే అది అమ్ముకొని కంపల్సరీగా మీరు అమ్ముకున్న 24 గంటలలోనే మీ డబ్బులు కూడా మీ అకౌంట్లలో వేయడానికి ముఖ్యమంత్రి వర్యులు రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు తప్పకుండా మంత్రివర్యులు కానివ్వండి, అందరూ కూడా సమీక్షిస్తూ ఉన్నారు. అన్ని ఒడ్లు కూడా మన తెలంగాణలో పండిన ప్రతి గింజను కూడా కొనడానికి రెడీగా ఉన్నాం. ఇదే కాకుండా సన్న ఒడ్లు పండించిన వాటికైతే ప్రతిదానికి కూడా అన్ని సెంటర్లలో కూడా ఈసారి సన్న ఒడ్లు కూడా కొంటున్నాం. ఆ సన్న ఒడ్లు అన్నింటినీ కూడా 500 రూపాయల బోనస్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మీరు తప్పకుండా వేరే.
ఈరోజు గవర్నమెంట్ సన్న రకంగా ఉన్న 500 బోనస్ ఇచ్చింది. ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా చేస్తారు రైతులకు. ఎందుకంటే రైతు అనేది రాజ్యమే, రైతు అనేది రాజ్యమే కాబట్టి రేవంత్ రెడ్డి ఒక రైతు కుటుంబానికి వచ్చిన రైతు వాది కాబట్టి ఈరోజు ముందు చూపు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ధరల మాట నమ్మి మోసపోకండి. ఎందుకంటే ఈరోజు మంచి రేట్ ఇస్తుంది. ఇంకోటి మా ఏవో చెప్తున్నా అగ్రికల్చర్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఉంటే మా జిల్లా చైర్మన్ చెప్పండి, లేకపోతే మీ సమస్య ఉంటే మాకు చెప్పండి. మీ ద్వారా మేము కూడా రేపు పొద్దున్న ఎవరు కూడా అక్రమంగా కొన్న దళాలను ఏంది మొత్తం కాంటా కట్ చేయించి వాళ్ళ లైసెన్స్ రద్దు చేపిస్తాం. ఎందుకంటే చాలా జరుగుతుంది మా దగ్గర ఈ సెంటర్లో. ఈ మా దగ్గర ప్యాడీ పండుతుంది, ఆల్మోస్ట్ పండుతుంది. కానీ చాలామంది ఏంటంటే ఓపిక, రైతులకు ఓపిక ఉండాలి. ఇప్పుడు 6 నెలలు కష్టం చేసినాం, అప్ప ఉంటే 4 రోజులు ఆపాలి, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే పైసల కోసము, నెట్ క్యాష్ కోసము మీ యొక్క రేటు ఓడగొట్టుకుంటారు, అది చూస్తలేరు. నాకు ఫస్ట్ పైసలు వచ్చినా ముఖ్యమంటారు. కానీ అది కాకుండా నేను మరీ మరీ చెప్తున్నాను.